హాయ్ అండి, welcome back to my channel Babigariamayie. ముందుగా వీడియో చూడడానికి వచ్చి మీ వాల్యుబుల్ టైంని నా వీడియో కోసం స్పెండ్ చేస్తున్నందుకు thank you so much to each and every one. Without any delay let's get into the video. Karthika మాసం స్పెషల్గా ఇంకా వెజ్ లవర్స్ కోసం, ఎప్పుడూ నాన్ వెజే కాకుండా మళ్ళా నాన్ వెజ్ తినే వాళ్ళ కోసం కూడా ఇవాళ మనమైతే పన్నీర్ దమ్ బిర్యానీ ఈజీగా సింపుల్గా బిగినర్స్ కూడా చేసేసుకునే వేలో అయితే ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా పన్నీర్ని స్క్వేర్ షేప్లో అయితే పీసెస్ కింద కట్ చేసేసుకోవాలి. అలా కట్ చేసుకున్న వాటిని ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని కట్ చేసుకున్న పన్నీర్ పీసెస్ వేసేసుకుని బ్రౌన్గా వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. అలా అని మాడబెట్టేయకండి, చాలా జాగ్రత్తగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు మాత్రమే ఫ్రై చేసుకోండి. ఒకటేంటంటే పన్నీర్ కొంచెం వాటర్ లాగా ఉంటుంది కదా, వేసినప్పుడు మాత్రం పేలుతుందండి, చాలా జాగ్రత్తగా ఉండండి వేసేటప్పుడు. అలా ఫ్రై చేసుకున్న వాటిని చల్లని వాటర్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల పన్నీర్ చాలా స్మూత్గా ఫ్లఫీ ఫ్లఫీగా భలే ఉంటుందన్నమాట. అవి కూల్ అయ్యేలోపు మనమైతే ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ చేసేసుకుందాము. ప్యాన్ పెట్టుకుని చాలా మంది అయితే నెయ్యిలో ఫ్రై చేసుకుంటారండి, కానీ మా వారికి నాకు నెయ్యి ఫ్లేవర్ పెద్దగా నచ్చదనేసి ఆయిల్లో అయితే ఫ్రై చేసేసాను. అలా ఫ్రై చేసి వాటిని పక్కకు తీసుకుని ఒక బౌల్ తీసుకుని కప్పు పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, తడి మసాలా, పసుపు, ఉప్పు, ఇంకా కారం కూడా యాడ్ చేసేసుకోవాలి. మీ టేస్ట్ బట్టి అయితే యాడ్ చేసేసుకోండి, పన్నీర్ క్వాంటిటీ బట్టి కూడా. ఇవి వేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఇవన్నీ మ్యారినేట్ చేసుకోవడానికండి. ఇంక ఇలా కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుని రెండు యాలకులు, నాలుగు మిరియాలు, ఒక స్టార్ ఫ్లవర్ ఉంటుంది కదా అది కూడా వేసేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర లేదంటే షాజీరా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా బిర్యానీ స్పైసెస్ కొన్ని మరాఠీ మొగ్గ, ఫ్లవర్స్ ఫ్లవర్ ఉంటుంది కదండి రెడ్ కలర్, అది బిర్యానీ ఆకు, ఇంక ఇలా ఇవి కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం పక్కకు తీసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని కూడా అందులో యాడ్ చేసేసుకోవాలండి. నెక్స్ట్ అయితే బాగా కలుపుకోవాలి. పన్నీర్ పీసెస్కి మసాలా స్పైసెస్ అన్ని బాగా పట్టేంత వరకు అయితే కొంతసేపు మిక్స్ చేసుకోవాలండి. అలా మిక్స్ చేయడం వల్ల ఆ పన్నీర్ పీసెస్లోకి అయితే ఈ మసాలా వెళ్ళి తినేటప్పుడు చాలా బాగుంటుందన్నమాట. నెక్స్ట్ అయితే రెండు పచ్చిమిర్చి, సన్నగా చీరుకున్న పచ్చిమిర్చి మాత్రమే యాడ్ చేసుకోండి, ఎందుకంటే కొంచెం ఘాటు ఘాటుగా ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా అలా ఆ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత కరివేపాకు ఇవి కూడా యాడ్ చేసేసుకుని కొంచెం మిక్స్ చేసుకుని పక్కకైతే పెట్టేసుకోవాలి. అలా ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ మన టైం బట్టి వన్ అవర్ అయినా సరే మ్యారినేట్ చేసుకుంటే చాలా బాగుంటుంది మసాలాస్ అన్ని పట్టి పన్నీర్కి. ఇంకా అలా అయితే నేను ఇక్కడ ఒక గ్లాసు బాస్మతి రైస్కి టూ గ్లాసెస్ వాటర్ అయితే తీసుకుని ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉడికించేసాను. ఇలా మనం చేత్తో ప్రెస్ చేసినప్పుడు టూ పీసెస్గా అయితే చాలు రైస్ గింజ. అలా ఉడికిన తర్వాత దాన్ని అయితే తీసుకుని పక్కకు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఇంకో బౌల్ తీసుకుని ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. మనం ఏ గిన్నెలో అయితే బిర్యానీ చేయాలనుకుంటున్నామో ఆ గిన్నె అయితే తీసుకుని ఇలా ఆయిల్ వేసుకుని మ్యారినేట్ చేసి పెట్టుకున్న పన్నీర్ వేసుకుని తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా అవైతే యాడ్ చేసేసుకోవాలి పైన.
మనం గింజ వార్చేసుకోవాలండి. గింజ వార్చేసుకున్న దాన్ని మాత్రమే వేసుకోవాలి. ఇలా నాలుగైదు జీడిపప్పు పలుకులు, ఇంకా ఉడికించుకున్న రైస్ కూడా ఇలా అయితే వేసేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత నేను ఇక్కడ చిటికెడు పసుపు తీసుకుని దాంట్లో ఒక two three drops water add చేసేసుకుంటే ఇలా ఫుడ్ కలర్ అవసరం లేకుండా ఎల్లో కలర్లో అయితే అయిపోతుంది. ఆప్షనల్గా మాత్రమే మనం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ యాడ్ చేశాను, కానీ మీరైతే ఆల్మోస్ట్ స్వైప్ చేయడానికే ట్రై చేయండి. ఇంకా అలా వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర, మళ్ళీ కొంచెం పుదీనా, గరం మసాలా, బిర్యానీ మసాలా హాఫ్ స్పూన్ వరకు తీసుకుని చేతిలోకి అలా పైన స్ప్రింకిల్ చేసేస్తే అక్కడక్కడ తినేటప్పుడు తగులుతూ చాలా బాగుంటుంది. ఇంకా అలా వేసేసిన తర్వాత మూత పెట్టేసుకుని క్లాత్ చుట్టేసుకుని మనం ఒక, నేనైతే ఇక్కడ అట్ల పేనం ఉంటుంది కదండి ఇనపది, అదైతే పెట్టేశాను. అది పెట్టిన తర్వాత దాని మీద బౌల్ పెట్టి దానిపైన క్లాత్ చుట్టేసి దానిపైన అయితే వెయిట్ పెట్టేసి అనమాట. ఇంకా అలా పెట్టుకున్న తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ స్లో ఫ్లేమ్లో మాత్రమే మగ్గించుకోవాలండి. ఇంకంతేనండి, ఎంతో సాఫ్ట్గా ఉడికిపోయి పన్నీర్ దమ్ బిర్యానీ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, బాగుందని అయితే నాకు తప్పకుండా మీరే కామెంట్ సెక్షన్లో చెప్తారు, అంత టేస్టీగా ఉంది. కానీ కొంచెం క్వాంటిటీస్ అయ్యి మీరు పన్నీర్ బట్టి రైస్ బట్టి యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. వీడియో మీలో ఎవరికైనా నచ్చితే లైక్ చేసేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేసేసుకోండి. ముందు ముందు మంచి వంటలు మంచి కంటెంట్ మిస్ అవ్వకుండా ఉండాలంటే బాబీ గారు అమ్మాయి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి, గుర్తుపెట్టుకోండి. మీ వాల్యుబుల్ టైంని నా వీడియో కోసం స్పెండ్ చేసినందుకు thank you so much to each and every one. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. ఈజీగా సింపుల్గా బిగినర్స్ మీరైతే ట్రై చేసేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోద్దే. అంతే ఈ వీడియో. Bye bye.